గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ద్వితీయంలో బుధుడు, తృతీయంలో శుక్రశనులు, దశమంలో కేతువు. వ్యాపార ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ద్వితీయంలో బుధుడు మంచి లాభాలను ప్రసాదిస్తారు. ప్రయత్నాలు విజయవంతమవుతాయి. నాణ్యమైన ఆలోచనా సరళితో అభివృద్ధిని సాధించడానికి ఈ కాలం ఎంతగానో సహకరిస్తుంది. ప్రస్తుత పరిస్థితులను అర్థం చేసుకుంటూ తగు విధంగా ధర్మబద్ధంగా వ్యవహరిస్తే మీరు చేసే పనుల్లో శుభ ఫలితాలు ఉంటాయి. మీ కృషిని బట్టి మంచి ఫలితాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. అందుకు అవసరమైన విజ్ఞానాన్ని ఎప్పటికెప్పుడు అభివృద్ధి చేసుకుంటూ కాలానుగుణంగా ముందుకు సాగండి. దైవబలం కోసం ఆధ్యాత్మిక మార్గంలో పయనించడం ద్వారా వృత్తిలో ఎదురయ్యే ఆటంకాలు తొలగుతాయి. పెద్దల ఆశీర్వచనాన్ని పొందే విధంగా ఓర్పుతో వ్యవహరించండి, మాట్లాడండి. దగ్గర వారితో విభేదాలు రాకుండా సహనాన్ని పాటించండి. సమిష్టిగా చేసే పనుల్లో శక్తి అధికంగా ఉంటుందని గమనించండి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయడం ద్వారా సంతృప్తి లభిస్తుంది. కొందరు కావాలని మీకు ఆటంకాలు కలిగించాలని ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ సమయంలో మొహమాట పడకుండా, ఇబ్బందులు ఎదురుకాకుండా తగు విధంగా సున్నితంగా వ్యవహరించడం మంచిది. వాహన ప్రమాదాలకు అవకాశం కల్పించకుండా జాగ్రత్తగా ప్రయాణాలు చేయండి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
ధనుస్సు రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
సూర్యనారాయణమూర్తిని దర్శిస్తే మేలు కలుగుతుంది.
ధనస్సు రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.